Hi hello welcome to guys. మా ఫ్రెండ్స్ నేను కలిసి శ్రీకాళహస్తి వచ్చాము. ఇది శ్రీకాళహస్తి మెయిన్ గేటు. మొత్తం 4 గేట్లు ఉంటాయి. ఇది వచ్చేసి మనకు మెయిన్ గేటు. సో మనం పైకి గుడికి ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. అలాగే second gate, third gate, fourth gate కూడా ఉంది. పరమేశ్వరుల స్వరూపాలు ఇవి ఎక్కడ ఉంటాయంటే, ఇది వచ్చేసి ఇది ఎక్కడ వచ్చేసి ఎక్కడ ఉందండి, ఈ దారి వచ్చేసి మెయిన్గా ఇది ముఖద్వారం, అంటే మెయిన్ గేటు ఫస్ట్ ద్వారం ఇది. ఈ ద్వారం గుండా స్వామివారి దర్శనానికి కూడా వెళ్ళచ్చు. ఇదిగోండి, ఇది ఒక గోపురము. మనం లగేజీలు అవి దాచుకోవచ్చు. లగేజీలు ఇచ్చేసి మన దర్శనానికి వెళ్ళాలి. అలాగే సెల్ ఫోన్లు కూడా ఇక్కడ దేవస్థానంలోకి సెల్ ఫోన్లు, కెమెరాలు ఎలవలేదండి. సో ఎవరైనా కాళహస్తికి వచ్చినా కానీ ఇక్కడ లగేజ్, సెల్ ఫోన్లు ఇక్కడ ఇచ్చుకొని దర్శనానికి వెళ్ళాలి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మన స్వామివారికి కావాల్సిన పూజా సామాగ్రి, కడ్డీలు, పసుపు, కుంకుమ, పూలు, కొబ్బరికాయ అన్నీ ఇస్తారండి. అలాగే ఇక్కడ వచ్చేసి సప్త గోకులం గోమాత రక్షణశాల.
ஏககாலமுனకు దేవతల ఆశీస్సులను పొంది తరించగలరు.
మనం చూస్తే కనుక ఇక్కడ గోవులు చూడొచ్చు.
ఉన్నారు. సప్త గోకులమును ఏర్పాటు చేసి ఉన్నది కనుక భక్తులు సప్త గోవులను సేవించండి, ఆరాధించండి.
ఇదిగోండి ఇక్కడ గోవులు,
ముక్కోటి దేవతల అనుగ్రహముకు పాత్రలు కండి.
భక్తులు గోవులకు మేతను సమర్పించవచ్చండి.
సప్త గోపూజ టికెట్ వెల 116 రూపాయలు. గోగ్రాసం అనగా கிட்டும் என்றது தெய்வ வாக்கு. அதிலும் சப்த கோபூஜை செய்தால் பலன்கள் அமோகமாக கிட்டும்.
మొత్తం వచ్చేసి గోవులేనండి.
ஆகையால் பக்தர்களுக்காக ஸ்ரீ காளஹஸ்தி தேவஸ்தானம் சப்த கோகுலம் ஏற்பாடு செய்துள்ளது. ஆகையால் பக்தர்கள் சப்த கோபூஜையை செய்து ஆராதித்து தேவர்கள் அருளை பெற்றுக் கொள்ளும்.
సో ఇవి వచ్చేసి చిన్న దూడలు భలే ఉన్నాయి, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి, చూడడానికి చాలా ముద్దుగా ఉన్నాయి దూడలు.
சப்த கோபூஜை டிக்கெட் விலை 116 ரூபாய். கோகிராசம் என்றால் புல்லு ஒரு கட்ட விலை 20 ரூபாய்கள்.
Set hi,
பக்தர்கள் கோதானம் செய்யலாம். அதேபோல் கோ சம்ரக்ஷணாவிற்கும் நன்கொடை கொடுக்கலாம்.
set hi.
ஓம் நம சிவாய.
So ఇదిగోనండి, ఇదే అండి వచ్చేసి మెయిన్ గేట్ స్వామివారిది.
கல்பவృక్ష சமானதா சர்வமானவ பக்திய கோமாதா பிரணமாம்யம்.
ఈ కనిపించే ముఖద్వారం గుండా వెళ్ళాలి దర్శనానికి.
సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కాళహస్తి పైన కొండపైన ఇలా శివుడు పార్వతుల్ని చేసి ఉంచారు. సో చూసారు కదా అక్కడ. సో అలాగే ఇవి వచ్చేసి కొండపైన ఉన్న శ్రీ భక్త కన్నప్ప స్వామి దేవాలయాలు మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ కొండ కింద నుంచి కూడా చూడండి విజువల్స్ ఎంత బాగున్నాయో. మనం శ్రీకాళహస్తి కొండపైన ఉన్నాము. ఆ కనపడేది మెయిన్ గోపురము అక్కడ ఉన్నది. సో ఇంక ఎన్ని కొండలు, పక్కన నది, చూడడానికి చాలా అద్భుతంగా ఉందండి గుడి. ఎన్నో వేల సంవత్సరాల క్రితం కట్టిన గుడి కదా. సో మన యాత్రికులందరూ చాలామంది వచ్చి స్వామివారిని బాగా దర్శించుకుంటున్నారు. కన్నప్ప గుడి. సో ఇదేనండి కొండ. ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు కింద అదే శ్రీకాళహస్తి గుడి. మొత్తం గోపురాలు 4 ఉంటాయండి, చెప్పే కదా నిన్న. ఇది ఫోర్త్ గోపురం ఇప్పుడు కనిపించేది. ఇది థర్డ్ది. మెయిన్ గుడి వచ్చేసి ఎంట్రన్స్ అది కూడా మనకు కనపడుతుంది కదా ఇక్కడ స్వామివారి ధ్వజస్తంభం అక్కడ ఇది గుడి. ఇది స్వామివారి ఉండేది, శ్రీకాళహస్తీశ్వర స్వామి ఉండేది సన్నిధి ఇది. సో ఇంకా ఇది వచ్చేసి ఇది మొత్తం వచ్చేసి శ్రీకాళహస్తి ఆలయ ప్రాంగణం. చాలా పెద్దదండి గుడి. విజువల్స్ ఇవి కొండ చుట్టూ ఉన్నది. ఆ కనిపించే కొండలు శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి తిరుపతి కొండలు. ఇది మెయిన్ గోపురం అండి, కనిపిస్తుంది కదా. చాలా చాలా ప్రశాంతంగా ఉంది. మనసుకి ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా చాలా ప్రశాంతంగా ఉందండి స్వామివారిని దర్శించినాక. ఈ పచ్చని వాతావరణం, ఈ కొండ అనుభూతి, ఈ చల్లని గాలి, ఈ వాతావరణం మధ్య ఎంతో ప్రశాంతంగా ఉందండి. సో ఇంక ఇది వచ్చేసి షాపింగ్ అండి. మనకు కావాల్సినవి స్వామివారి స్ఫటికలింగాలు, చిన్న చిన్న విగ్రహాలు, రింగులు, కడియాలు, రాగి కడియాలు, శ్రీ సూక్తాలు. సో ఇలా చాలా వచ్చేసి చాలా ఉందండి. సో ఈ గుడి వచ్చేసి ఇప్పుడు కాదండి, లోపల స్తంభాలు అవన్నీ చూస్తుంటే కొన్ని వేల ఏళ్ళ క్రితం కట్టిన, ఎప్పుడో రాజులు ప్రభువులు వాళ్ళు కట్టిన గుడి అండి అవి.
లోపల వాళ్ళు కట్టిన శిలారూపాలు, శిలా ఫలకాలు చూస్తే మనకి ఎంతో ముగ్ధులవుతామండి. అంత దివ్యంగా, అంత సుందరంగా, అంత రూపంగా బాగా చెక్కారు వాళ్ళు. ఈ రోజుల్లో అలాంటివి కట్టడాలు జరగాలంటే ఎన్నో అద్భుతాలు జరగాలి. ఇవన్నీ ఇంకా చిన్నపిల్లలకి కావాల్సిన వస్తువులు అన్నీ, ఇంకా షాపింగ్ మనకి ఏ కావాలంటే ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇదిగోనండి, ఇదే వచ్చేసి ముఖ్య ద్వారం, అంటే మొదటి గేటు. ఇటు నుంచి కూడా స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు. మొత్తం 4 ద్వారాలు ఉంటాయండి. మొదటిది, రెండోది, మూడోది, నాలుగోది. సో చాలామంది భక్తులు వచ్చేసి ఇక్కడికే వస్తారు. మొదటి గేట్ నుంచి చాలామంది వెళ్తారు. ఇదిగో ఫ్రెండ్స్, నేను ఇందాక చెప్పా కదా ఈ గుడి ఇప్పుడు కాదని ఎన్నో వేల ఏళ్ళ క్రితం కట్టిందని. ఇదిగోండి, ఈ రాతి మీద వాళ్ళు చెక్కిన శిలాఫలకాలు చూడండి, ఎంతో అద్భుతంగా, ఎంతో దృశ్యంగా, ఎప్పటికీ చెక్కు చెదరవండి. ఇంకా ఇవి ఎన్ని ఏళ్ళైనా సరే ఇంక ఇవి ఇలాగే ఉంటాయి. అంత అందంగా వాళ్ళు తీర్చిదిద్దారు. పెద్ద పెద్ద స్తంభాలు చాలా ఎత్తులో ఉన్నాయండి ఇవి. చూడండి, లోపల చూడండి ఎంత ఎత్తులో ఉన్నాయి అవి. దానిపైన రూపం చూడండి ఎంత అద్భుతంగా చెక్కారు. అంత రాతిరాయి మీద అంత అద్భుతంగా చెక్కడం అంత ఈజీ కాదండి. వాళ్ళకి ఎన్నో కళలు విద్యలు ఉంటే తప్ప ఇలాంటివి చేయగలరు. శ్రీకాళహస్తి గోపురం అండి, ఇది కూడా ఒక గోపురం.
வெளியில் வாங்க வேண்டிய அவசியம் அப்படி யாராவது
ఇది ముఖద్వారం. ఇంకా ఇది బయట చూస్తారు కదా, రోడ్లు, ఆటోలు అన్నిటే వస్తాయి.
இப்போ செக்யூரிட்டி சிப்பந்திகள் போலீசாரிடம் ரிப்போர்ட் செய்யலாம்.
చూసారండి ఆ స్తంభాలు అసలు చూసారా, ఎన్నో ఏళ్ల క్రితం ఎప్పుడో కట్టినవి కూడా ఇంతటికి చెక్కు చెదరకుండా అంతే ఉన్నాయి ఇవి. అంత అద్భుతంగా, సుందరంగా, ఎంతో దివ్యంగా శిలాఫలకాలని చెక్కారు వాళ్ళు. ఆ డిజైన్స్ కానీ కూడా చూడండి, డిజైన్స్ కానీ ఎలివేషన్ కానీ చాలా చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి.
576822240 దీపములు వెలిగించగాని
ఇదిగోండి ఫ్రెండ్స్, కనపడుతుంది కదా, ఇది కొండపైన ఉన్న శివపార్వతుల అద్భుతమైన రూపాలు. ఆ పైకి వెళ్ళడానికి మనకు మెట్లు ఉన్నాయండి. మీకు ఇందాక వీడియోలో చూపించా కదా. చాలా చాలా అంటే చాలా బాగుందండి. పైకి వెళ్తే అసలు ఆ స్వచ్ఛమైన గాలి, ప్రకృతి అందాలు, పక్షుల కిలకిల రావాలు, చాలా అంటే చాలా బాగుందండి. ఎంతో మనసు ఉల్లాసంగా ప్రశాంతంగా శివపార్వతులు మనతోనే ఉన్నట్టు ఉందండి.
ఆ స్వామివారి అమ్మవారిని అలా చూస్తూ ఉంటే మనసులో ఏదో తెలియని ఒక ప్రశాంతత, ఏదో దివ్యమైన ఒక శక్తి తేజస్సు ఉన్నట్లు అనిపిస్తుందండి మనకి. ఆ కనిపించే కొండలే ఏడుకొండల వెంకటేశ్వర స్వామి తిరుపతి కొండలు. సో మనకి బస్సులు ఇక్కడికి వస్తాయంటండి. ఈ గోపురం దగ్గర బస్సులు రాగానే మన బస్సు ఎక్కి ఇంకా నెక్స్ట్ తిరుపతి వెళ్ళాలి.
పూజా సామగ్రి టికెట్టుடன்
అదిగోండి బస్సు వస్తుంది, బస్సు వస్తుంది అదిగోండి తిరుపతికి.